హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో శ్రావణ మాసంలో మొదటి సోమవారం పూజ ఏ విధంగా చేసుకోవాలి, తక్కువ ఖర్చుతోని చాలా సింపుల్గా అయితే మీకు ఈ వీడియోలో సింపుల్గా చూపించాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనకి శ్రావణ మాసం ఆగస్ట్ ఐదవ తారీఖు సోమవారం నుంచే స్టార్ట్ అవుతుందండి. ఇంకా మొదటి సోమవారం లెక్కనే కాబట్టి ఈరోజైతే నేను సోమవారికి పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. సోమవారాలు అనేవి కార్తీక మాసం ఎంత మనకి ప్రయోజనం కలుగుతుందో అదే విధంగా ఈ శ్రావణ మాసం సోమవారాలు కూడా అంతే ఫలితం ఉంది అని మన పెద్దలు అయితే చెబుతున్నారు. అందుకని చెప్పని ఖచ్చితంగా అయితే ఈ సోమవారాలు ఒక సోమవారం అయినా పూజ చేసుకోవడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ నేను పూజ మందిరంలోనే చూపిస్తున్నానండి. నాకు రెండు షెల్ఫుల్లో పూజ పటాలు అయితే ఉంటాయి. నేను కింద పెద్ద పటాలు ఉన్నాయి కాబట్టి కింద పెట్టుకొని, నేను శివయ్యకి పూజ చేసుకున్నా కాబట్టి మధ్యలో శివయ్యని నాకు ఎదురుకుండా పెట్టుకొని ఈ విధంగా నేను రెడీ చేసుకుంటున్నాను. నాకు స్వామివారి మెడలో ఎప్పుడు రుద్రాక్షమాల ఉండిద్ది. ఆ రుద్రాక్షమాలకే పువ్వులను ఈ విధంగా అలంకరణ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ శివలింగం విషయానికి వస్తే, మీది ఎవరి దగ్గరైనా శివలింగం ఉన్నట్టయితే కనుక ఆ శివలింగాన్ని ఉత్తిగా అయితే ఎప్పుడు ఉంచొద్దండి. మీరు నిత్య పూజ చేసుకునే లెక్క అయితే అభిషేకం చేసేసిన తర్వాత పూజ చేసుకుంటూ ఉండొచ్చు నిత్య పూజ చేసే వాళ్ళైతే. లేదు మేము వారంలో రెండు సార్లు మూడు సార్లు చేస్తాం అనుకునే వాళ్ళు ఇలాగ ఒక బౌల్ అయితే తీసుకొని అందులోని మీరు పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ అందులో శివలింగాన్ని పెట్టి నీళ్లు పోసేసి ఉంచినట్లయితే మీరు వారంలో ఎలాగైనా ఒక రెండు సార్లు మూడు సార్లు అన్న పూజలు చేసుకుంటారు కాబట్టి అప్పుడు ఆ నీటిని మార్చుకుంటే సరిపోతుందండి. ఈ పద్ధతిని నేను గుళ్ళో పూజారి ద్వారానే తెలుసుకొని ఈ పద్ధతిని అయితే ఉపయోగించుకుంటున్నాను. ఎందుకంటే నాకు శివయ్య అంటే చాలా ఇష్టం అండి. అందుకని నేను శివలింగాన్ని కూడా తెచ్చుకొని పూజించుకోవాలనుకున్నా కాబట్టి ఈ విధంగా చేస్తున్నాను. కానీ నాకు నిత్య పూజ చేయడానికైతే అవ్వదు, అందుకని చెప్పని ఈ విధంగా నేను పరిహారం అయితే తెలుసుకునే విధంగా చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను తెల్లని ఒత్తులను ఉపయోగించి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన అయితే చేసుకోండి. తర్వాత దీపానికి పసుపు కుంకుమ పువ్వులు అక్షింతలు అనేవి సమర్పించుకొని ఆ తర్వాత విఘ్నేశ్వరుడికి పసుపు కుంకుమ పువ్వులు అలానే నేను బెల్లాన్ని నివేదన చేసుకున్నాను. తర్వాత స్వామివారి దగ్గర కూడా నేను పసుపు కుంకుమ అలానే నా దగ్గర ఉన్న ఒక పండు అయితే పెట్టుకొని స్వామివారి దగ్గర బిల్వాష్టకం కానీ లేదంటే స్వామివారి శివార్చన కానీ ఏదైనా చేసుకోవచ్చు. అష్టోత్తరాలు శతనామావళి ఉంటాయి. అవి ఏమి రాకపోతే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మీకు వీలున్నన్ని సార్లు జపించుకోండి. వీలు కుదిరినంత వరకు స్వామివారి దగ్గర ఉండగలిగితే ఉండి అవన్నీ చదువుకుంటూ ఉండండి. ఈ పూజ చేసేటప్పుడు ఉదయం అయితే ఒంటి పొద్దు ఉండి సాయంత్రం చుక్కలు చూసిన తర్వాత మళ్ళీ తిరిగి శివార్చన చేసిన తర్వాత కానీ లేదంటే గుడికి వెళ్ళి అక్కడ దీపం పెట్టి వచ్చిన తర్వాత భోజనం చేస్తే చాలా మంచిది. అదే శనివారాలు అయితే మాత్రం వెంకటేశ్వర స్వామికి ఉదయం భోజనం చేసినా పర్వాలేదు, సాయంత్రం వెంకటేశ్వర స్వామికి అయితే తినకూడదు. ఆయనకి సాయంత్రం టిఫిన్ చేయొచ్చు. ఇక్కడ ఉదయం శివయ్యకు మాత్రం ఉదయం అంతా ఉండి సాయంత్రం చుక్కను చూసిన తర్వాత అర్చన చేసుకొని గనక మనం చేసుకుంటే పూజ అనేది చాలా మంచిది. మ్యాక్సిమం మీరు అభిషేకాలు అనేవి ఉదయం పూట మాత్రమే చేయండి, సాయంత్రం అనేది స్కిప్ చేసుకోండి. ఉదయం పూట స్వామివారికి చేసుకుంటే అభిషేకాలు మంచివి. నీటితో కానీ పంచామృతాల్లో ఏదో ఒకటి దాంతో కానీ మీ శక్తి కొలది మీరు నైవేద్యాలు కూడా వండైతే పెట్టుకోవచ్చు. ఇక్కడ మీకు తోచిన విధంగా చేసుకోండి. నేనైతే చాలా సింపుల్గా అయితే చూపిస్తున్నాను. ఇక్కడ ఈ వీడియో అందరికీ ఉపయోగపడాలనే చేశానండి, అస్సలు మిస్ చేసుకోవద్దు, ఒక వారమైనా చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel Sri Lucky's Happy World. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you.